స్తోత్రాలు నాయన. దయగల తండ్రి, కృప కలిగిన వాడా, ప్రేమ నమ్మకం కలిగిన వాడా, నీ నామ మహిమ కొరకు మా ప్రియుని కుమారుడు ఓ నాయన మా గుడివాడ శాసనసభ్యులైనటువంటి నాయన శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు నాని గారిని బట్టి నీకు వందనాలు. నీవిచ్చిన దర్శనమును బట్టి, నీవిచ్చిన కృపను బట్టి, నీవిచ్చినటువంటి అధికారమును బట్టి నీ నామానికి మహిమ కలిగినట్టుగా మేము చేయించిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతిఫలము దయచేయమని నా ప్రభువా, మీరిచ్చినటువంటి అధికారమును బట్టి నీ కుమారుడికి మీరు ఇవ్వబోతున్న విజయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా నీ బిడ్డకి మీరు ఇచ్చే విజయాన్ని బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ ఈ గుడివాడ పట్టణంలో నా ప్రభా నీ కుమారుడు నా ప్రభా ఇదిగో నాయన జెండా ఎగరవేయబోతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఇదిగో గొప్ప మెజార్టీ రాకపోయినా అనుకూలంగా నేను ఇస్తున్నానని మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి నీ నామానికి భయం కలిగినట్టుగా ఈ పట్టణ ప్రజలు, ఈ రూరల్ ప్రజలు నీ బిడ్డకి నాయన బ్రహ్మరథం పట్టి ఉన్నారు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతిఫలము దయచేయండి. ఎంతో మంది నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, ఎంతో మంది నీ బిడ్డలు నాయన నమాజులో నాయన ప్రార్థన చేస్తున్నారు. నా తండ్రి నీ కృప అనుగ్రహించండి, ప్రార్థనకి జవాబు దయచేయి, నీ బిడ్డకి ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభా. ప్రతి విధమైనటువంటి పిరిగాత్మను దూరపరిచి, ఆటంకపరిచి, అల్లరాత్మను దూరపరిచి నీ బిడ్డకి విజయాన్ని అనుగ్రహించండి. మాకు ఇచ్చిన అధికారముతో మేము చేస్తున్న ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతిఫలము దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ఈ మహాదినము శుక్రవారం నాడు, ఈ ఉపవాస దినము నాయన నీ కుమారుని కొరకు మేము చేయించిన ఈ ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతిఫలము దయచేయి. పరిశుద్ధాత్మ కార్యములు జరిగించి దుష్టుని దూరపరిచి నీ బిడ్డకి విజయాన్ని దయచేయమని అడుగుతున్నా. శత్రువు అనేక రకాలుగా కుయుక్తులు చేస్తున్నప్పటికీ కూడా అలనాడు దావీదుకి విజయాన్ని ఇచ్చారు నా ప్రభా. అలాగే మా గుడివాడ పట్టణములో నీ బిడ్డకి ఇస్తున్న విజయాన్ని బట్టి, అలాగే మా రాష్ట్రంలో నీ కుమారుడు జగన్మోహన్ రెడ్డికి విజయాన్ని ఇస్తున్నారు. అలాగే నీ కుమారుడికి మీరు నాయన మినిస్టర్ పదవి ఆ రోజు నాడు మేము ప్రార్థన చేశాం, అదే ప్రకారంగా నీ బిడ్డకి విజయాన్ని ఇచ్చావు నాయన. అలాగే మేము చేయించిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతిఫలము దయచేసి విజయం కొరకు నాయన మేము చేయించిన ప్రార్థనలో అనేకమైన వారు చేస్తున్న ప్రార్థనలకి నాయన ప్రతిఫలం దయచేయమని అడుగుతున్నాం. పరిశుద్ధాత్మ కార్యములు జరిగించి కృప చూపించమని, మీరు మాత్రమే మహిమ పొందుకోమని, నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని నాయనా కుటుంబాన్ని, తమ్ముడిని, ఓ ప్రభా చిన్ని గారిని నాయన జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకి గొప్ప విజయము, మా గుడివాడకి నాయన గొప్ప వెలుగు రావడానికి సహాయం చేసి మహిమ పొందుకు యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.